అధికారానికి దూరంగా ఉండే జాతులు అంతరించిపోతాయని. తెలంగాణ రాష్ట్రంలో మేరు కులస్తులు తొందరగా అంతరించిపోతా ఉన్నారనేటువంటి ఆవేదన మీ అందరిలో ఉంది. కనుమరుగైపోతా ఉన్నాం, కార్పొరేట్ వ్యవస్థ వచ్చిపోయింది, మన కుట్టు మిషన్ల సప్పుడు ఆగిపోతా ఉన్నది, సోడెలాగుల జాడ లేకుండా పోతా ఉన్నది అనేటువంటి ఆవేదన అందరికీ ఉంది. మనం ఏం చేస్తామంటే ఆవేదన చెంది ఆ ఆవేదనలో ఇంత ఏమైనా తీసుకొని నిద్రపోతాం. ఇది మన పోరాటం. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీ జాతి కోసం పనిచేసిన ఒక గంట సేపు ఉందా ఒక ఏడాదిలో? ఉండదు. ఉంటుందని చెప్పినా నేను ఒప్పుకోను కూడా. ఎందుకంటే ఒక మనిషి త్యాగం చేయాలంటే చాలా పెద్ద ధైర్యం కావాలి, చాలా అంటే చాలా పెద్ద ధైర్యం కావాలి. నేను చాలాసార్లు వెతికిన ఒక మేరు కులం నుంచి ఒక లీడర్ కావాలి, వాడు ఆ హక్కుల కోసం పోరాడేటోడు కావాలి, తన జీవితం అంతా ఆ జాతి కోసం పనిచేసేటోడు కావాలని చెప్పి అనేక మార్లు ఎతికిన, అనేక మార్లు చూసిన. జర్రంత దూరం వస్తారు, జర్రంత గట్టిగా ఒక 20-25 అడుగుల దాకా వస్తారు, 26 అడుక్కుంటాడు ఇక ఆయన. కథం సాయంత్రం అయిందో అని చెప్తాడు మళ్ళీ నాకు. మరి జాతులు అంతరించకపోతే ఏమైతాయి? జాతులు అంతరించకపోతే ఏమైతాయి? ఇక్కడ కుట్టు మిషన్ కనిపెట్టినటువంటి పెద్ద ఆయన ఫోటో పెట్టుకున్నాం మనం. ఈడ కొన్ని వందల సంవత్సరాల క్రితమే కుట్టు మిషన్ కనిపెట్టి మనకు వృత్తిని ప్రసాదించి మన జీవితాల్లో కొంత వెలుగు తీసుకొచ్చినటువంటి ఈయనను చూసినాం. కానీ మేరోళ్ళ చరిత్ర, మేరోళ్ళు ఎవరు, ఏ మూలాల నుంచి వచ్చినాం మనము, అసలు ఈ భూమి మీద మనకున్నటువంటి హక్కు ఏంది, మనది కత్తెర టేపు పంచాయతీనా లేకపోతే ఈ రాజ్యంలో ఏమన్నా పాలుందా మనకని ఎప్పుడన్నా ఆలోచన చేస్తున్నామా? ఇక నేను ఒక మనిషిని, ఒక పెద్ద మనిషిని ఆదర్శంగా తీసుకుంటా.